ఈరోజు కాంగ్రెస్ పాలన ఏ విధంగా జరుగుతున్నది అనేటటువంటిది నిన్న చూసినాము. ఈరోజు కూడా మర్పల్లి మండలం, వికారాబాద్ నియోజకవర్గం మర్పల్లి మండలం లోపల చూస్తూ ఉన్నాం. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరి మీద కూడా కేసు కాలేదు. ఏ కేసులన్నా కావచ్చు, అన్నదమ్ముల పంచాయతీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అట్రాసిటీలు కావచ్చు, ఏ కేసు కూడా 10 సంవత్సరాల లోపల కేసులు కాలేవు. గతంలో 10 సంవత్సరాల కంటే ముందు ప్రస్తుత స్పీకరు అప్పుడు ఎప్పుడైతే మంత్రిగా ఉన్నారో ఏ ఊర్లో పోయినా కానీ అట్రాసిటీ కేసులు, అన్నదమ్ముల కొట్లాటలు, ఓని దగ్గరికి తీసుడు, ఇంకోని జైలుకు పంపించుడు మనమంతా చూసినాం. 10 సంవత్సరాలేమో ప్రశాంతంగా ఉండే వికారాబాద్ కావచ్చు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా. మళ్ళా ఈ 9 నెలల నుంచి మళ్ళా కేసుల సంస్కృతి అనేటటువంటిది మళ్ళీ స్టార్ట్ అయింది. ఆయన చేయాల్సినవి మర్చిపోతున్నాడు. మర్పల్లి లోపల ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంది. మేము ఎలక్షన్ లోపల చెప్పినాము, బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే 10-15 కోట్లు అవుతున్నది, ఖచ్చితంగా వేయిస్తాము అని చెప్పినాము. గా పని చేయి. అట్లాగే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినరు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. ఇప్పటికి 2 వారాలు అయింది, ఇంకా 2 వారాలు మిగిలింది. సుప్రీంకోర్టు అంతకుముందే తీర్పునిచ్చింది, 3 నెలల లోపల తీర్పు చెప్పాలా, 3 నెలల లోపల ఒక ఏదో ఏమి అనేది నిర్ణయం తీసుకోవాలా స్పీకర్ గారు అని చెప్పి. మరి గా పని చేయి, గది చేతనైతే లేదు. ఎక్కడ పోతే అక్కడ కేసులు పెట్టుడు, సోషల్ మీడియా మీద వాళ్ళు కూడా కేసులు పెట్టుడు. మొన్నటికి మొన్న నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు మోమిన్పేటకు సంబంధించి రాళ్లగుడిపల్లి మా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకుడు, లక్ష్మణ వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టి హైదరాబాద్కు పట్టుకపోతారు ఆ పిల్లగాడు. ఏమింది ఏమో ఏం పెట్టలేదంట, మళ్ళీ సోషల్ మీడియా పెట్టిండని ఒక ఆరోపణ, దానికే హైదరాబాద్ దాకా తీసుకొని పోతారు. అసలు ఏం జరుగుతుంది? ప్రజలందరూ కూడా ఆలోచించాల. ముఖ్యంగా వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వికారాబాద్లో కూడా ఎక్కడ పోయినా కానీ ఆఫీసర్ల మీద ప్రెజర్ చేస్తూ ఉన్నారంట. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఎక్కడొచ్చినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టండి. మనం చూస్తున్నాం. మరి ఈ 10 ఏళ్ళు ఎంత ప్రశాంతంగా ఉండే, ఎక్కడన్నా కొట్లాటలు జరిగినాయా? ఎక్కడన్నా గడబడులు జరిగినాయా? ఇగో ఈ విధంగా తయారవుతున్నది. ఏడపోయినా కానీ ఆయన అఫీషియల్ ప్రోగ్రామ్స్కు పోతే కూడా అక్కడ మళ్ళీ నా గురించే చర్చ. మొన్నటికి మొన్న ఆ రెసిడెన్షియల్ పాఠశాల లోపల అనంతగిరి రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల లోపల పిల్లలకు ఏదో ప్రోగ్రాం లోపల కలెక్టరు వీళ్ళందరూ అక్కడికి పోతే ఒక చిన్న విద్యార్థిని చూసి, "అరే నువ్వు మొత్తము మాజీ ఎమ్మెల్యే ఆనంద్ లాగానే ఉన్నావురా" అంటే చిన్నగున్నందుకంట, చిన్నగున్నందుకు నువ్వు మొత్తం అరే పొట్టాడా నువ్వు మొత్తము ఆనంద్ లాగానే ఉన్నావురా అంటే నీకు ఇంకా కూడా నా భయం పోలే. నా భయం అనేటటువంటి నీకు నిద్రలో కూడా గుర్తొస్తున్నా నేనే. నువ్వు ఏదో తప్పిదారి గెలిచినవు, ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి, కాంగ్రెస్ ఏదో ఉద్ధరిస్తారని అనుకున్నారు కాబట్టి, ఆ హామీలు అంటే కేసీఆర్ గారు ఇన్ని పథకాలు ఇస్తుండ్రు కదా, పైనుంచి కాంగ్రెస్ వాళ్ళు మాకు చాలా ఇస్తామన్నారు కాబట్టి అవి వస్తాయేమోనని చెప్పి మార్పు కోరుకున్నారు.
దొంగ హామీలు ఇచ్చి.
అట్లా గెలిచినావు నువ్వు తప్ప, లేకపోతే వేరే దగ్గర చూడు, అసలు వేరే దగ్గర 50-60 వేలతోటి గెలిచిండ్రు. నువ్వు గెలిచింది ఏదో 12,000 చిల్లర, ఏదో చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు గెలిచినావు. అయిపోయి ఇక నీ జీవితం ఇక్కడితోటి రాజకీయ జీవితం అనేటటువంటిది సమాప్తం. ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇచ్చిండ్రు, అప్పుడు ఏ తెలియక కేసులు పెట్టిండేమోలే అనుకున్నారు, మారిండేమో అనుకున్నారు. ఈయన మారడు. కుక్కతోకకు రాయి కట్టినట్లే, ఆ రాయి ఎప్పుడైతే తీసేస్తే మళ్ళీ ముడుచుకుంటుంది. ఇగో ఈ స్పీకర్ గారి పరిస్థితి కూడా ఏంటంటే కుక్కతోకకు రాయి కట్టినట్టే, ఆయన కేసులు పెట్టేటటువంటి సంస్కృతిని ఆయన బంద్ చెయ్యడు. నియోజకవర్గంలోని ప్రతి మండలం లోపల ఆయన బాధితులు ఉన్నారు. చాలా హామీలు ఉన్నాయి కాంగ్రెస్కు సంబంధించినటువంటి. గవి చేతనైతే గవి చేయరా? గవి చేయకుండా అనవసరంగా మా నాయకుల మీద టార్గెట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తే తాటాకు చప్పులకు భయపడేటోడు ఎవ్వరు లేడు ఇక్కడ. స్పీకర్ గారు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. మర్పల్లి ఒకటే కాదు, మొన్నటికి మొన్న మోమిన్పేటలో కూడా చీమల్దరి గ్రామం లోపల సీసీ ఫుటేజ్ ఉన్నాయి. నేను ఎందుకంటే చూద్దాము, అన్నీ అయిపోయిన తర్వాత కొద్ది రోజులు అయినాక వీళ్ళకి సమయం ఇద్దాము, మారతారా మారరా అని చెప్పి ఓపిక పట్టుకుంటూ పోతున్నాం. నీ చరిత్ర మొత్తం తీస్తాం, నువ్వేమేం చేస్తున్నావో తీస్తాం, నువ్వు ఎక్కడెక్కడ మా కెరెల్లి గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, గోధుమగూడ గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, నీ చీకటి దందాలు మొత్తం తెలుసు. ఒక్కొక్కటికి బయట పెడతాం, నీ వెనకాల పడతాం.